హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం చూస్తున్నటువంటిది పూనాలోని బిడ్కర్ మహారాజ్ గారి ఆశ్రమం అన్నమాట. బిడ్కర్ మహారాజ్ గారే స్వామి సమర్థ అగ్నిపై నర్మదా పరిక్రమ సంపూర్ణ పరిక్రమ చేసినటువంటి వారు. ఆ సంపూర్ణ పరిక్రమలో ఎంతోమంది మహాత్ములు కలిశారు. ఎంతో మహాత్ములతో పాటు సజ్జన సాంగత్యం చేయడమే కాకుండా స్వామి సమర్థని ప్రత్యక్షంగా సేవించుకున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మహాత్ములు అనమాట. వీరి సమాధి చెందినటువంటి స్థానం బిడ్కర్ మహారాజ్ గారి ఆశ్రమం లక్ష్మీ రోడ్ అనేటువంటి దగ్గర నదికి ఒడ్డునే ఉండేటువంటి ఒకానొక అపార్ట్మెంట్స్లో కింద ఉందన్నమాట. పూనా వచ్చిన వారు తప్పకుండా దర్శించుకోవాల్సిన స్థానము బిడ్కర్ మహారాజ్ గారి ఆశ్రమం అని కానీ ఎవరైనా లోకల్గా ఎవరైనా తీసుకెళ్తారు. ఇలాంటి అద్భుతమైనటువంటి దానిలో స్వామి సమర్థించినటువంటి పాదుకలు, కొన్ని వాడినటువంటి వస్తువులు కూడా ఉన్నాయి. ఇప్పటికీ చాలా సాంప్రదాయబద్ధంగా అక్కడ పూజా విధులు నిర్వహించబడుతున్నాయన్నమాట. ఇలాంటి ఎంతో అద్భుతమైనటువంటి మఠాన్ని లోపలికి వెళ్ళంగానే అత్యంత ప్రశాంతంగా ఉండేటువంటిది. ఇక్కడ దత్త మహారాజు గారు అనేటువంటి ఇంకొక ఆయన మహాత్ముడిది కూడా సహస్రబుద్ధి అని చెప్పి బిడ్కర్ మహారాజ్ గారి శిష్యులు యొక్క ఫోటోను కూడా మీరు దర్శించుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి మఠాన్ని మీరందరూ దర్శించుకుంటారని భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దత్తార్పణమస్తు.